IconStar అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప టూ మూవీ చేస్తున్నారు. Sukumar దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నాలుగు వందల కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ చిత్రం ఈ నెల ఐదో తారీఖున విడుదల కాబోతుంది. ఈ సినిమా యూనిట్ మొత్తానికి పుష్ప టూ అనేది అత్యంత ప్రతిష్టాత్మకంగా మారింది. పుష్ప వన్ హిట్ కావడంతో రెండో భాగంపై అంచనాలు భారీగా పెరిగాయి. దీంతో Sukumar అహర్నిశలు శ్రమిస్తూ పుష్ప టూని చెక్కుకుంటూ వస్తున్నారు. ఈ సినిమా విడుదలైన తర్వాత అల్లు అర్జున్ ఏ దర్శకుడితో సినిమా చేయబోతున్నాడనేది కీలకమైన అంశంగా మారింది. మొదట్లో అట్లీ పేరు వినిపించింది. కానీ రెమ్యునరేషన్ విషయంలో తేడా రావడంతో ఆ ప్రాజెక్టు రద్దయింది. అదే ప్రాజెక్టును అట్లీ సల్మాన్ ఖాన్తో చేస్తున్నాడు. ప్రస్తుతం పుష్ప టూ ప్రీ రిలీజ్ వేడుక చెన్నైలో జరిగింది. ఈ కార్యక్రమంలో అల్లు అర్జున్ స్వచ్ఛమైన తమిళంలో మాట్లాడి ఆహుతులను ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా తమిళ సీమకు చెందిన పలువురు ప్రముఖులు హాజరయ్యారు. వారిలో దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ కూడా ఉన్నారు. ఇటీవలే రజనీకాంత్ జైలర్తో తిరుగులేని విజయాన్ని సాధించిన నెల్సన్ జైలర్ టూ పనుల్లో బిజీగా ఉన్నారు. అల్లు అర్జున్తో సినిమా చేయాలని కథ కూడా చెప్పాడని వార్తలు వచ్చాయి. అయితే స్టేజ్ మీద నెల్సన్ బన్నీకి కథ చెప్పాలంటే ముందుగా ఆలోచించానని, తనకు తెలుగు రాదని, కానీ ఇప్పుడు అల్లు అర్జున్ తమిళంలో మాట్లాడటం చూసి ఆశ్చర్యపోయానని, కథ చెబుతానని ప్రకటించాడు. దీనికి అల్లు అర్జున్ వెంటనే అంగీకరించాడు. అందుకు సూచనగా థమ్స్అప్ సింబల్ కూడా చూపించారు. అయితే వాస్తవానికి ప్రశాంత్ నీల్ సినిమా పూర్తయిన తర్వాత జూనియర్ NTR తో నెల్సన్ దిలీప్ కుమార్ సినిమా చేయాల్సి ఉంది. దీనికి సంబంధించిన కథా చర్చలు కూడా ముగిశాయి. సితారా బ్యానర్లో ఈ సినిమా చేయబోతున్నట్లు చెబుతున్నారు. అయితే అల్లు అర్జున్ సినిమా చేయడానికి అంగీకారం తెలిపిన తరువాత దిలీప్ కుమార్ అల్లు అర్జున్తో చేస్తారా లేదంటే జూనియర్ NTR తో చేస్తారా అనేది సందేహాత్మకంగా మారింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో సినిమా చేయడానికి బన్నీ సిద్ధమవుతున్నారు. ఇది పూర్తయిన తర్వాత దిలీప్ కుమార్తో చేయొచ్చు అంటున్నారు. దిలీప్ కుమార్ తారక్తో చేస్తాడా లేదంటే బన్నీతో చేస్తాడా అనేది తేలాల్సి ఉంది. ఇదిలా ఉంటే NTR అల్లు అర్జున్ ఒకరికొకరు బావా బావమరిది అని ఎంతో ప్రేమపూర్వకంగా పిలుచుకుంటారు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహం ఇలాంటి ఈ సినిమాల వల్ల ఏ విధంగా కూడా డైవర్ట్ అవ్వదు అని ప్రముఖులు చెబుతున్నారు. అయితే నెల్సన్ దిలీప్ కుమార్ ఎవరితో సినిమా చేస్తారు అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే ఇటు అల్లు అర్జున్ చేసినా అటు తారక్ చేసినా అభిమానుల్లో మాత్రం జోష్ అనేది ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే ఇటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ అటు TARAKFANS కానీ ఒకరినొకరు బావా బామర్దులుగా పిలుచుకుంటున్న ఆ నేపథ్యంలో ఎవరితో సినిమా చేసినా ఒకరినొకరు సపోర్ట్ చేసుకునే ఆనవాయితీ ప్రస్తుతానికి తారక్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ మధ్య నెలకొంది. దీంతో ప్రతి ఒక్క అభిమాని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.